మీ స్కిన్ హెల్దీగా ఉండాలి అంటే మీ స్కిన్లో పింపుల్స్ కానీ, లేకపోతే ఎగ్జిమా కానీ, సోరియాసిస్ కానీ, ఇంకా మల్టిపుల్ డిసీజ్. సో ఈ స్కిన్ హెల్దీగా ఉండాలి అంటే స్టార్టింగ్లో మనము తీసుకోవాల్సిన జాగ్రత్తలు, కొన్ని రకాల ఫుడ్స్ అవాయిడ్ చేయాలి, కొన్ని రకాల ఫుడ్స్ యాడ్ చేసుకోవాలి. సో దాని గురించి ఈరోజు మనం డిస్కస్ చేద్దాము. And Dr.Satisherra. So 7 reasons and solutions for your skin health అనే టాపిక్ ఈరోజు మనం చూద్దాము. మేజర్లీ ఏంటా 7 రీజన్స్? ఆ ఫుడ్ లో 7 టైప్స్ ఆఫ్ ఫుడ్స్ అనేవి మనం అవాయిడ్ చేయాలి. దానిలో ముఖ్యంగా ఫస్ట్ వన్ షుగర్ అండి. సో షుగర్ అంటే చక్కెర. మనం తీసుకుంటున్న చక్కెర అనేది ఎంత డ్యామేజ్ చేస్తుందంటే మీ బాడీకి, మీ యొక్క ఒక దీక్షలాగా ఒక 45 డేస్ షుగర్ ఆపి చూడండి, మీ స్కిన్ లో ఎంత గ్లో వస్తుందో మీరు గమనించండి. మీ షుగర్ ఏం చేస్తుంది మీ బాడీలో, మీ స్కిన్ ని ఎలా డ్యామేజ్ చేస్తుంది అంటే, ఫస్ట్ ఏం చేస్తుంది మీకు ఈ షుగర్ ఎక్కువ తీసుకోవడం వల్ల ఇన్సులిన్ అనేది మీ బాడీలో పెరుగుతూ ఉంటుంది. ఈ ఇన్సులిన్ పెరిగినప్పుడు ఆటోమేటికల్లీ ఆండ్రోజెన్స్ అనేవి పెరుగుతాయి. ఆండ్రోజెన్స్ అంటే మేల్లో ఫిమేల్ హార్మోన్స్ పెరగడము, మగవారిలో ఆడవాళ్ళ హార్మోన్స్ పెరగడము, ఆడవారిలో మగవాళ్ళ హార్మోన్స్ పెరగడం. అంటే మగవారిలో ప్రొజెస్ట్రాన్, ఈస్ట్రోజన్ లెవెల్స్ పెరగడం, ఆడవారిలో టెస్టోస్టిరాన్ లెవెల్స్ పెరగడం. అందుకే ఆడవారిలో కొంతమందికి మీకు ఈ ఇక్కడ మీకు కొంచెం కొంచెం వెంటగా కనబడుతూ ఉంటాయి కదా చీక్స్ మీద ఇక్కడ, ఇవన్నీ it's indicating your hormone issues. ఆ హార్మోన్ ఇష్యూస్ రావడానికి కూడా మేజర్ రీజన్ ఏంటంటే మీ ఫుడ్ ఇంటేక్, షుగర్ ఎక్కువగా తీసుకోవడం వల్ల ఇన్సులిన్ స్పైక్ అయినప్పుడు మీకు కనిపించే సిమ్టమ్స్. సో ఈ స్కిన్ అనేది హెల్దీగా లేకపోవడానికి this is a major reason. So ఈ ఆండ్రోజన్స్ పెరగడం వల్ల ఏమవుతుంది మీకు జనరల్లీ సెబేషియస్ సిస్ట్ ఫామ్ అవుతాయి. సెబేషియస్ సిస్ట్ అంటే అదే మీకు ఆయిల్ గ్లాండ్స్ ఉంటాయి కదా, ఆ చెమట వచ్చేది ఎక్కువగా చెమట ప్రొడ్యూస్ చేస్తూ ఇన్ఫెక్షన్స్ గురి చేస్తుంటుంది. జనరల్లీ ఇన్ డయాబెటిక్ కేసెస్ లో ఏమవుతుంది మీకు చాలా మందిలో ఈ నెక్ రీజియన్ లో నల్లగా ఉంటది, కంప్లీట్ గా బ్లాకిష్ ఏదో కోటింగ్ చేసినట్టు. అండ్ కొంతమందిలో మీకు ఆర్మ్పిట్స్ లో ఈ ఇక్కడ ఈ ఏరియాలో కూడా కంప్లీట్ గా బ్లాక్ అయిపోతూ ఉంటది, కంప్లీట్ ఒక ప్యాచ్ లాగా స్టార్ట్ అయిపోతుంది. సో ఇంత డార్క్ స్కిన్ అనేది రావడానికి కూడా మీకు diabetes also one of the reason. Even diabetes లేని వాళ్ళకు కూడా it's indicating me sugar అనేది వచ్చే దరిదాపుల్లో ఉంది అని అర్థం. సో ప్రీ డయాబెటిక్ రేంజ్ లో ఉన్నట్టు. సో షుగర్ తగ్గించండి, డయాబెటీస్ కి కంప్లీట్ గా మీరు డయాబెటిక్ పేషెంట్ లాగా మారకండి. సో చాలా మంది ఇప్పుడు షుగర్ మానేస్తాం బాగుంది, కానీ చాలా మంది ఏమనుకుంటారంటే షుగర్ మానేసి ఫ్రూట్ జ్యూసెస్ ఎక్కువ తీసుకుంటుంటారు. సో ఈ ఫ్రూట్ జ్యూసెస్ లో కూడా మీకు ఫ్రక్టోజ్ ఉంటుంది. అండ్ మనం ఏం చేస్తాం, ఫ్రూట్ జ్యూస్ ఊరికే తాగుతారా, దానిలో 2-3 చక్కెర ఒక 2-3 స్పూన్లు వేస్తారు, ఇంకేమో వేస్తుంటారు స్వీట్నెస్. సో వీటి వల్ల కూడా మీకు ఏమవుతుందంటే షుగర్ లెవెల్స్ స్పైక్ అవుతుంది. సో ఫ్రూట్ జ్యూసెస్ కూడా ఇష్టం వచ్చినట్టు మరీ ఎక్కువగా షుగర్స్ వేసుకొని తినకండి. జనరల్లీ మీకు ఫ్రూట్స్ లోనే మీకు ఫ్రక్టోజ్ ఎక్కువ ఉంటుంది, సో తీపి ఎక్కువ ఉంటుంది. కాబట్టి లో గ్లైసెమిక్ ఇండెక్స్ ఉన్న ఫ్రూట్స్ కానీ వెజిటబుల్స్ కానీ తీసుకుంటే ఇబ్బంది లేదు. కానీ మాక్సిమం ఆఫ్ the cases లో ఈ కోక్స్ కానీ లేకపోతే ఈ సోడాలు కానీ లేకపోతే మనం జనరల్లీ తీసుకుంటాం కదా ఈ కూల్ డ్రింక్స్ అని, ఇప్పుడు వచ్చేది సమ్మర్ కాబట్టి ఇంకెక్కువ తీసుకుంటూ ఉంటారు. సో అవి తగ్గించండి. నెక్స్ట్ రీజన్ ఏంటంటే గ్రెయిన్స్, ఆల్కహాల్. ఇప్పుడు మనకు జనరల్లీ ఆల్కహాల్ ఎక్కడ నుంచి తయారవుతుంది? ఆ గ్రెయిన్స్ అనేవి చాలా రోజులు పెట్టిన తర్వాత మీకు ఆల్కహాల్ లాగా తయారవుతుంది. సో ఈ గ్రెయిన్స్ లో ముఖ్యంగా ఏముంటుంది? గ్లూటెన్ ఉంటుంది. ఈ గ్లూటెన్ ఏంటి? ఇప్పుడు మీరు గోధుమ పిండి చపాతీ తింటున్నారు రెగ్యులర్ గా, ఏమవుతుంది? గ్లూటెన్ ఎలర్జీ వస్తుంది. గ్లూటెన్ ఎలర్జీ వల్ల ఏమవుతుంది? మీకు స్కిన్ పైన ఆల్రెడీ సోరియాసిస్, ఎగ్జిమా ఉన్న వాళ్ళకు తగ్గదు, లేని వాళ్ళకు స్కిన్ అనేది డ్యామేజ్ అవుతూ ఉంటుంది. So this is one of the food sensitivity, gluten అనేది. సో ఈ గ్రెయిన్స్ కంప్లీట్ గా తగ్గిస్తే మంచిది స్టార్టింగ్ లో. అండ్ మీకు లివర్ ఇష్యూస్ కూడా చాలా కేసెస్ లో it's indicating your skin issues. So particular గా నేనేమంటానంటే స్కిన్ హెల్త్ అనేది it's a mirror reflection of your liver health. Me liver correct గా పనిచేస్తుంది, మీ కాలేయం కరెక్ట్ గా పనిచేస్తేనే మీ స్కిన్ అనేది హెల్తీగా ఉంటుంది. లేదనుకోండి మీకు లివర్ ఇష్యూస్ ఉన్న వాళ్ళు చూడండి, బ్రౌన్ స్పాట్స్ కనబడుతుంటాయి కాళ్ళ మీద, లేకపోతే ఎక్కడైనా బాడీ మీద మీకు జనరల్లీ బ్రౌన్ స్పాట్స్ అనేవి కనబడుతుంటాయి. ఇది స్కిన్ డిసీజ్ కాదు, కాకపోతే it's indicating your liver issue. So liver హెల్తీగా ఉంటేనే మీకు స్కిన్ అనేది హెల్తీగా ఉంటుంది. ఈ లివర్ డ్యామేజ్ అవ్వడానికి మేజర్లీ ఈ గ్రెయిన్స్ తీసుకోవడం వల్ల, ఆ గ్లూటెన్ ఎలర్జీ వల్ల మీకు లివర్ ఇష్యూస్ అనేవి ఎక్కువ అవుతాయి, ఇన్సులిన్ అనేది కూడా డిస్టర్బ్ అవుతుంది. And third reason, third food ఏంటంటే మంచి ఫ్యాట్ అనేది, సాచురేటెడ్ ఫ్యాట్ అనేది బాడీకి ఇవ్వకపోవడం. సో మనకు మంచి ఫ్యాట్ ఏంటి? Vitamin D, vitamin A, vitamin D, vitamin K, K1 and K2. So these are fat soluble vitamins అంటాం. ఈ విటమిన్స్ అనేవి మీ బాడీకి అవసరం. ఇది మంచి ఫ్యాట్. చాలా మంది మంచి ఫ్యాట్ తీసుకోవాలంటే భయపడతారు. అదే ఇప్పుడు మనం తీసుకునే కార్బోహైడ్రేట్స్, రైస్, చపాతి ఇవన్నీ ఏంటంటే హై కార్బోహైడ్రేట్ ఇంటేక్ వల్ల ఇవన్నీ finally converts into bad cholesterol or bad fat. So అవి తీసుకోవడం వల్ల మీకు ఇబ్బంది వస్తుంది, కానీ గుడ్ ఫ్యాట్ సరిగా తీసుకోకపోవడం వల్ల మనకి ఇబ్బందులు వస్తున్నాయి. ఇప్పుడు విటమిన్ డి అనేది it's anti inflammatory and vitamin E అనేది హైలీ యాంటీ ఆక్సిడెంట్. సో మీ అది స్కిన్ కి అవసరము. సో విటమిన్ ఏ కూడా మంచి, it's a good vitamin for your skin health. So ఇలా మీకు జనరల్లీ మంచి ఫ్యాట్ లేకపోవడం వల్ల కూడా బాడీలో మీ స్కిన్ హెల్త్ అనేది డ్యామేజ్ అవుతుంటుంది. సో మాక్సిమం ఆఫ్ the cases లో చాలా మందిలో గాల్ బ్లాడర్ తీసేస్తారు. గాల్ బ్లాడర్ లో స్టోన్ వచ్చిందని చెప్పేసి ఈ అవసరం లేదు మన గాల్ బ్లాడర్ తో అని చెప్పేసి గాల్ బ్లాడర్ రిమూవ్ చేసేస్తారు. సో ఈ గాల్ బ్లాడర్ తీసేయడం వల్ల ఏమవుతుందంటే మీకు ఫ్యాట్ సాల్యుబుల్ విటమిన్స్ అనేవి కరగవు, అరగవు. మీరు ఇప్పుడు తింటున్న ఫుడ్ లోంచి వచ్చే ఈ ఫ్యాట్ సాల్యుబుల్ విటమిన్స్ అనేవి మీకు బైల్ అనేది లేకపోవడం వల్ల, ఎందుకు లేదు, గాల్ బ్లాడర్ తీసేసాం. సో గాల్ బ్లాడర్ ఏంటి, జనరల్లీ బైల్ స్టోరేజ్ ఆర్గాన్. అంటే మీకు తిన్న ఎంత ఫ్యాటీ ఫుడ్ అయినా కానీ అరగాలంటే మీకు ఈ బైల్ ఉండాలి. బైల్ లేకపోవడం వల్ల మీకు ఈ గాల్ బ్లాడర్ తీసేయడం వల్ల మీ బాడీకి ఈ ఫ్యాట్ సాల్యుబుల్ విటమిన్స్ అనేవి రావు. నెక్స్ట్ రీజన్ ఏంటంటే వెజిటబుల్స్ ఆయిల్స్. ఇప్పుడు మనం జనరల్లీ మన మార్కెట్ లో వాడే జనరల్ వెజిటబుల్ ఆయిల్స్ ఉంటాయి కదా, లైక్ కెనోలా ఆయిల్ అని, సోయా ఆయిల్ అని, కార్న్ ఆయిల్స్ అని చెప్పేసి, లేకపోతే కాటన్ సీడ్ ఆయిల్స్ అంటే రెగ్యులర్లీ మనం యూజ్ చేసే సన్ఫ్లవర్ ఆయిల్స్. సో వీటిలో ఏమవుతుందంటే మాక్సిమం ఆఫ్ the cases లో ఒమేగా 6 ఫ్యాటీ యాసిడ్స్ అనేవి ఎక్కువ ఉంటాయి. సో ఈ ఒమేగా 6 ఫ్యాటీ యాసిడ్స్ అనేవి మీకు ఖచ్చితంగా మీ స్కిన్ హెల్త్ డ్యామేజ్ చేస్తాయి. సో ఒమేగా 6 ఫ్యాటీ యాసిడ్స్ ఉన్న ఆయిల్స్ ని తగ్గించండి. మాక్సిమం ఆఫ్ the cases లో మీకు ఒకవేళ మంచి ఆయిల్స్ కావాలి అని అంటే కాడ్ లివర్ ఆయిల్ అనేది మీ డైట్ లో చేర్చుకోండి. సో దాంట్లో మీకు ఒమేగా 3 ఉంటుంది, విటమిన్ డి ఉంటుంది. సో ఈ ఒమేగా 6 అనేది dangerous for your skin. Omega 3 fatty acid అనేది చాలా మంచిది. సో ఈ డిఫరెన్స్ గుర్తించండి. ఒమేగా 6 ఫ్యాటీ యాసిడ్స్ ఉంటే వాటిని తగ్గించండి, ఒమేగా 3 ఫ్యాటీ యాసిడ్స్ ఉన్న ఫుడ్ ను యాడ్ చేసుకోండి. నెక్స్ట్ రీజన్ ఏంటి, ప్రోటీన్ పౌడర్స్. చాలా మంది మధ్యలో ప్రోటీన్ షేక్స్ అని, ప్రోటీన్ పౌడర్స్ అని, ఈవెన్ చాలా మంది జిమ్కి వెళ్ళే వాళ్ళు లేకపోతే ప్రోటీన్ ఎక్కువ కావాలని చెప్పేసి మీ బిల్డింగ్ బ్లాక్స్ అని చెప్పేసి హెల్తీ కోసం అని చెప్పి ప్రోటీన్స్ ఎక్కువ తీసుకుంటున్నారు. వాటిలో ఈ ప్రోటీన్ పౌడర్స్ అనేవి ఈ మధ్యలో ఎక్కువ తీసుకుంటున్నారు. లైక్ వే ప్రోటీన్ అని, సోయా ప్రోటీన్ అని. ఇవన్నీ ఏంటంటే మీకు ఒక అంతవరకు బాగానే ఉంటుంది, కానీ తర్వాత ఎక్కువైనప్పుడు ఏమవుతుందంటే ఈ స్కిన్ డ్యామేజ్ చేస్తుంది. జనరల్లీ ఈ సోయా ప్రోటీన్ అనేది ఏంటంటే మీకు అదర్ కంట్రీస్ లో హార్సెస్ కి, అంటే గుర్రాలకి, షీప్స్ కి, కౌస్ కి, ఆవులకి మేతలాగా వేస్తుంటారు. సో అది ఇప్పుడు మనం ఏం చేస్తున్నాం అంటే దాన్ని పౌడర్స్ లాగా మార్చుకొని ప్రోటీన్స్ పౌడర్ లాగా వాడుతున్నాము. సో ఇది కూడా మేజర్ స్కిన్ డ్యామేజ్ చేసే one of the content. Gut sixth one ఏంటంటే గట్ మైక్రోబయోమ్ ను, అంటే మీకు గట్ హెల్త్ ను, మీకు అంటే మీ గట్ లో ఉండే చిన్న పేగు పెద్ద పేగులో ఉండే మంచి బ్యాక్టీరియాను, మంచి ఫంగస్ ని ఈ మైక్రోబయోమ్ అంటాం. సో ఇవి తగ్గితే మీకు ఎప్పుడు కూడా డైజెషన్ సరిగా అవ్వదు. సో ఎప్పుడైతే మనము ఈ మైక్రోబయోమ్ ని చంపేసే, మంచి బ్యాక్టీరియాని చంపేసే ఫుడ్ ఎక్కువగా తీసుకుంటూ ఉంటామో అప్పుడు మీకు న్యూట్రిషన్ అబ్జార్ప్షన్ అనేది తగ్గిపోతుంది. సో అప్పుడు కూడా మీ స్కిన్ అనేది డ్యామేజ్ అవుతుంటుంది because of మీకు విటమిన్స్ అందక, సో న్యూట్రిషనల్ డెఫిషియన్సీస్. సో ఏంటి మీకు ఈ గట్ మైక్రోబయోమ్ చంపేసే, మంచి బ్యాక్టీరియా చంపేసే ఫుడ్ ఏంటి? జనరల్లీ ఆర్టిఫిషియల్ స్వీట్నర్స్. మీరు తీసుకున్న ఫుడ్ లో స్వీట్నర్స్ ఎక్కువ ఉండడం, ఆర్టిఫిషియల్ స్వీట్నర్స్ ఎక్కువగా, లేకపోతే మీకు బేకరీ ఐటమ్స్ ఎక్కువ తీసుకోవడం, లేకపోతే సోడాస్ ఎక్కువ తీసుకోవడం, ఇవన్నీ. సో ఇవన్నీ మీ గట్ డ్యామేజ్ చేసే food. Last one, seventh one, low antioxidant food. అంటే యాంటీ ఆక్సిడెంట్స్ అనేవి పుష్కలంగా ఉంటేనే మీ స్కిన్ అనేది హెల్తీగా ఉంటుంది. సో ఈ యాంటీ ఆక్సిడెంట్స్ అనేవి మనం అస్సలు తీసుకోవట్లేదు. లైక్ మీకు లెమన్స్ కానీ, లేకపోతే విటమిన్ సి ఉన్న ఫుడ్, ఆరెంజెస్ కానీ, లేకపోతే మీకు మస్క్ మిలన్, ఇట్లా చాలా రకాల యాంటీ ఆక్సిడెంట్స్ ఉండే ఫుడ్ అనేది మనం వదిలేసుకొని కూరగాయలు కావచ్చు, లేకపోతే నట్స్ కావచ్చు, సీడ్స్ కావచ్చు, మంచి హెల్తీ ఫుడ్ అనేది పక్కన పడేసి మనం ఏం తీసుకుంటాం ఎక్కువగా బ్రెడ్, వైట్ బ్రెడ్ కానీ, పిజ్జాలు కానీ, బర్గర్లు కానీ. సో ఇలాంటి చెత్త ఫుడ్ తీసుకోవడం వల్ల, జంక్ ఫుడ్ తీసుకోవడం వల్ల మీకు యాంటీ ఆక్సిడెంట్స్ అనే ఫుడ్ ద్వారా మీకు రావట్లేదు. సో దాని ద్వారా కూడా మీ స్కిన్ అనేది హెల్తీగా ఉండట్లేదు. These are the major 7 reasons food. మీరు తీసుకునే ఫుడ్ లో చాలా చెత్త ఫుడ్ ఇవ్వాలి. సో వీటిని తగ్గిస్తే ఫస్ట్ షుగర్ మానేయండి 45 డేస్ మీరు గమనించారు. ఈవెన్ కొంతమందిలో ఈ డార్క్ స్పాట్స్ కూడా తగ్గుతూ వస్తున్నాయి. సో 7 సొల్యూషన్స్ ఏం చేద్దాం? సరే, ఇప్పుడు మనం ఈ ఫుడ్ ఆపాలని చెప్పాను, మరి ఏం చేయాలి? సొల్యూషన్స్ ఏంటి అంటే ఈ 7 సొల్యూషన్స్ లో ఫస్ట్ సొల్యూషన్ ఇంతకుముందు మీకు మాట్లాడుకున్నట్టు ఫ్యాట్ సాల్యుబుల్ విటమిన్స్ లో విటమిన్ డి ఉంది. ఆ విటమిన్ డి న్యాచురల్ గా ఎట్లా రావాలి మీకు? ఎండకి ఎక్స్పోజ్ అయితేనే వస్తుంది. సో విటమిన్ డి తగ్గితే మీకు చాలా రకాల ఇష్యూస్ వస్తాయి. ఈవెన్ స్కిన్ డ్యామేజ్ కూడా అవుతుంది, సోరియాసిస్, ఎగ్జిమా లాంటి కండిషన్స్ కంప్లీట్ గా తగ్గవు. సో ప్రైమరీలీ ఎండకు ఉండండి for your vitamin D. Second ఏంటంటే ఫాస్టింగ్, ఇంటర్మీడియట్ ఫాస్టింగ్. ఈ ఇంటర్మీడియట్ ఫాస్టింగ్ లో మీ సెల్స్ అనేవి ఆటోఫాజీ అనే కండిషన్ ద్వారా మీ సెల్స్ రిపేర్ చేస్తూ కొత్త స్కిన్ సెల్స్ ప్రొడ్యూస్ చేస్తూ ఉంటాయి. So intermittent fasting is the best solution. This is the second solution. And third solution is cod liver oil అని చెప్పేసి చెప్తాము. ఈ కాడ్ లివర్ ఆయిల్ అనేది చాలా మంచిది. మీకు దీంట్లో ఒమేగా 3 ఫ్యాటీ యాసిడ్స్ ఉంటాయి, విటమిన్ డి ఉంటుంది. Then స్ట్రెస్ తగ్గించుకోవడం. ఫోర్త్ సొల్యూషన్ ఏంటంటే స్ట్రెస్ తగ్గించుకోండి. స్ట్రెస్ ఎక్కువైపోతే మీకు ఏమవుతుందో తెలుసు. స్ట్రెస్ వల్ల చాలా రకాల స్కిన్ డ్యామేజ్ అవుతాయి. Not only skin, even మీకు చాలా రకాల డిసీజ్ కూడా వస్తాయి. థైరాయిడ్ కావచ్చు, ఇవన్నీ రావడానికి కూడా మేజర్ రీజన్ కూడా stress. And next fifth one is exercise అని చెప్పి చెప్తున్నాము. ఎక్సర్సైజ్ లేకపోతే మీ బాడీలోంచి చెమట రాకపోతే టాక్సిన్స్ అనేవి పోవు. So minimum 45 minutes walking, exercise అనేది మినిమం ఎక్సర్సైజ్ కార్డియో కానీ జాగింగ్ కానీ చేస్తే మంచిది. లేదంటే మినిమం ఎక్సర్సైజ్ మీకు ఈజీగా ఇంట్లో చేసుకోగలిగింది. మీకు స్కిప్పింగ్ కావచ్చు, లేకపోతే సైక్లింగ్ కావచ్చు, ఇట్లాంటి మినిమం 45 మినిట్స్ ఎక్సర్సైజ్ అనేది కంపల్సరీ చేయండి. This the fifth solution. And sixth solution, generally alcohol అనేది మీరు అవాయిడ్ చేస్తే మంచిది. స్మోకింగ్ కూడా అవాయిడ్ చేస్తే మంచిది. దానివల్ల కూడా మీ స్కిన్ అనేది డ్యామేజ్ అవుతుంటుంది. అండ్ సెవెంత్ వన్, ఇంతకుముందు చెప్పినట్టు ఒమేగా 3 ఫ్యాటీ యాసిడ్స్ అనేవి కంపల్సరీ మీ బాడీకి అవసరము. ఒమేగా 6 ఫ్యాటీ యాసిడ్స్ అనేవి అస్సలు తీసుకోకండి. సో ఈ ఒమేగా 3 ఫ్యాటీ యాసిడ్స్ ఎక్కడ ఉంటాయి మీకు? న్యాచురల్ గా ఫిష్ లో వస్తుంది అండ్ ఎగ్స్ లో వస్తాయి. సో ఇట్లా మల్టిపుల్ సోర్సెస్ ఉన్నాయి మీకు ఒమేగా 3 ఫ్యాటీ యాసిడ్స్ కోసం. సో ఈ ఒమేగా 3 ఫ్యాటీ యాసిడ్స్ తీసుకుంటే మీ స్కిన్ హెల్త్ అనేది రోజు రోజుకి ఇంప్రూవ్ అవుతుంటుంది. These are the major 7 reasons and solutions for your skin health. అది మీకు సోరియాసిస్ కావచ్చు, ఎగ్జిమా కావచ్చు, పింపుల్స్ కావచ్చు, ఫిమేల్స్ లో హార్మోన్ ఇంబ్యాలెన్స్ వల్ల వచ్చే చిన్న చిన్న స్కిన్ ర్యాషెస్ కావచ్చు, ఎలాంటి స్కిన్ ఇష్యూస్ ఉన్నా మీరు ఈ సొల్యూషన్స్ అనేవి కరెక్ట్ గా పాటిస్తే మీకు స్కిన్ అనేది హెల్తీగా వితౌట్ ఎనీ మెడికేషన్స్ మెల్లిమెల్లిగా ఇంప్రూవ్ అవుతూ వస్తుంది. ఇది ఒకరోజు చేసే ప్రోగ్రామ్ కాదండి, కంటిన్యూస్ గా మీరు దీన్ని ఫాలో అవుతే మీకు రిజల్ట్స్ ఖచ్చితంగా ఉంటాయి. Thank you for watching.